రామచంద్రపురం పట్టణంలో గల శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం ఆలయ కమిటీ ప్రమాణ స్వీకారం. రామచంద్రపురం డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం పట్టణం హౌసింగ్ బోర్డ్ కాలనీలో గల శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం ఆలయ నూతన కమిటీ ప్రమాణ స్వీకారం శనివారం ఉదయం 11 గంటలకు జరిగింది. చైర్మన్గా సురపునేని గీత ప్రమాణ స్వీకారం. సురపునేని గీత ప్రమాణ స్వీకారం చేయగా చైర్మన్తో పాటు 7 సభ్యులు ప్రమాణ స్వీకారం చేశారు. రాజ్యసభ సభ్యులు పిల్లి సుభాష్ చంద్రబోస్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎంపీ బోస్ మాట్లాడుతూ ఆలయాల అభివృద్ధిలో పాలకవర్గం కీలక పాత్ర వహించాలని కోరారు. రాష్ట్ర ప్రభుత్వం హిందూ దేవాలయాల అభివృద్ధిలో తమ వంతు సహాయాన్ని అందిస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ ఈవో కనక లక్ష్మణరావు, ప్రకాష్ రెడ్డి, కాజులూరు ఉప సర్పంచ్ దండింగి చిన్నారావు, వైసీపీ నాయకులు పోల్నాటి ప్రసాద్, భీమక్రోసు పాలెం సర్పంచ్ పలివెల లోవరాజు, జి వెంకటేశ్వరరావు, నున్న వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
ఈ ప్రాంత పరిసర ప్రాంత వారందరూ కూడా, ముఖ్యంగా ఎంప్లాయీస్ అండ్ రిటైర్డ్ ఎంప్లాయీస్ అందరూ కూడా ఎంతో ఈ దేవాలయ అభివృద్ధికి సహకరిస్తూ మరి దీన్ని ఈ ట్రస్ట్ బోర్డు, నూతన ట్రస్ట్ బోర్డు కేవలం మీరందరూ కూడా సర్వీస్ మోటోతో ఇక్కడ ఈ దేవునికి సేవ చేయడానికి సిద్ధంగా ఉన్నందుకు వారిని అభినందిస్తూ, మీరందరూ కూడా ఏ రకమైనటువంటి ఒత్తిడి ఎవరికి లొంగవలసిన అవసరం లేదు. స్వతంత్రంగా మీ యొక్క విధి విధానాల్లో ఏ ఒక్కరి జోక్యం ఉండదు. ఏ రక రాజకీయవేత్తల జోక్యం కానీ, అధికార పదవుల్లో ఉన్నవాళ్ళు లేకపోతే అధికారుల యొక్క జోక్యం కానీ ఉండదు. మీరు స్వతంత్రంగా భక్తుల సౌకర్యార్థం అన్ని చర్యలు తీసుకుంటారని ఆశిస్తూ మీ అందరికీ కూడా మా అండదండలు ఎప్పుడూ ఉంటాయని మరి తెలియజేస్తూ శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని ఒకసారి మిమ్మల్ని అందరినీ నిండు హృదయంలో ఆశీర్వదించమని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మీ అందరికీ నా ధన్యవాదాలు. అలాగే ఇక్కడ ఉన్న మిగతా బోర్డ్ మెంబర్స్ అందరూ కూడా ఎప్పటి నుంచో దేవుడికి అన్ని రకాల సేవలు, భక్తులకి అన్ని రకాలుగా సేవలు అందేలా చూస్తున్నారు. వాళ్ళందరికీ నా ధన్యవాదాలు. అలాగే ఇక ముందు నుండి కూడా కమిటీ మెంబర్స్ అందరూ కలిసికట్టుగా ఉండి దేవుడికి అన్ని రకాలుగా సేవలు చేస్తూ ఉంటారని, భక్తుల సహకారంతో పాటుగా ముందుకు వెళ్తారని ఆశిస్తున్నాను. ధన్యవాదాలు.